అలాగే ఇంటింటికి వెళ్ళి ఒక పెన్షన్ 1000 రూపాయలు ప్రతి ఒక్కరికి 3000 ఏదైతే వస్తుందో దాన్ని 1000 రూపాయలు పెంచడం ద్వారా.
ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటానన్నా, మీకు ఏదైనా సమస్య వస్తే పరిష్కరిస్తానన్నా, మీకు ఏదైనా ఆపద వచ్చినా కూడా నేను ఉంటానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అదే మాట మీద ఇవాళ ఉంటున్నా. మీకు ఏదన్నా అవసరం వస్తే నా తలుపులు ఎప్పుడు ఎల్లవేళ తెరిచే ఉంటాయి. మీరు నిర్మోహమాటంగా నిస్సందేహంగా నా దగ్గర రావచ్చు అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. మొదట ఈ ఊరికి దరిదాపుల్లో ఈ 2-3 నెలల్లోనే సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ హరిజన వాళ్ళు దరిదాపుల్లో 14 లక్షల రోడ్లు స్టార్ట్ చేయబోతున్నాం, సిమెంట్ రోడ్లు కూడా. అలాగే హరిజన వాళ్ళు విలేజ్ లో కూడా 3.5 లక్ష 4.5 లక్షల రోడ్లు కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఈ నెలలో శంకుస్థాపనలు అయిపోతాయి అంతా కూడా. ఇది కాకుండా అదనంగా వాటర్ పైప్ లైన్ కానీ బస్ షెడ్ కట్టుకున్నారు ఆ రోజు వచ్చినప్పుడు, అది కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్తా ఉన్నా. మీకు ఇంకేదన్నా ఉన్నా కూడా మీకు అవసరం ఇది నాకు మా ఇంటికాడ ఇంకోటి గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏం చెప్పామంటే ప్రతి ఇంటికి ఇంటి కుళాయి ఇస్తామని చెప్పే మాట చెప్పున్నాం. ఖచ్చితంగా దాన్ని కార్యాచరణలో పెడుతున్నాం. రానున్న రోజుల్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఇంటికి శుద్ధమైన తాగునీరు చేరవేసే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి మీ అందరూ చెప్తా ఉన్నా.
ముందుగా ఈ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలియాలి. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవుతుంది. ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టింది, ఏ ఏ ప్రజల సమస్యలు పరిష్కారం చేశారు, ప్రతి ఒక్క ఊర్లో సమస్యలు ఏమేమి పరిష్కారం చేశారు, ఇలాగా అన్నీ చూసుకుంటూ సచివాలయం సిబ్బంది ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి మీతో కూర్చొని మాట్లాడి 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏమేమి చేసింది, రానున్న రోజుల్లో ఇంకేం చేయబోతుందని చెప్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం తాలూకా సమస్యలన్నీ తెలుసుకొని, పెన్షన్ సమస్యనా, లేదంటే రేషన్ కార్డు సమస్య ఉందా, లేదంటే భూమి సమస్య ఉందా, లేదంటే ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఉన్నాయా మీ అందరికీ కూడా అవి చూసుకొని అవి రాసుకొని ఒక టైం పెట్టుకొని ఆ టైం లోపు అవన్నీ కూడా కంప్లీట్ చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. ఇది 100 రోజుల్లో ప్రభుత్వం ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరికీ కూడా సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా జిల్లాలో సమపాలలో తీసుకెళ్లాలని మా అందరికి ఆదేశాలు ఇచ్చున్నారు. అదే కాకుండా ఒక ప్రజా ప్రభుత్వం లాగా ప్రజల వద్దకే అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఆ ఊర్లో సమస్యలు ఏమున్నాయని తెలుసుకోవడానికి ఇలా ప్రజా వేదికలు ఏర్పాటు చేసి ప్రజలతో అందరి మధ్యలో కూడా అధికారులు, శాసనసభ్యులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉండి మీ సమస్యలు ఏంటో తెలుసుకొని, ఊరి సమస్యలు ఏంటో తెలుసుకొని, అది ఒక టైం పెట్టుకొని ఆ టైంలో అది పూర్తి చేసే విధంగా ఈరోజు ఈ ప్రజావేదిక ద్వారా మనం చేసుకోబోతున్నాం. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ కూడా మీ వద్దకే పంపించారు. కలెక్టరేట్లో ఉండి నేను కొన్ని సమస్యలే పరిష్కారం చేయొచ్చు, అదే కలిసి ఎమ్మెల్యే గారితో కలిసి వస్తే ఇక్కడ అందరి సమస్యలు తెలుస్తాయి.